నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం మన పండుగలు అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. యాభై మూడో పేజీ తీయండమ్మా. ఇవి చెయ్యండి. మొదటిది వినండి, ఆలోచించి చెప్పండి. ఆ చూడండమ్మా, ఉగాది పండుగను ఎట్లా జరుపుకుంటారో చెప్పండి. జవాబు: ఉగాది పండుగను చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటాము. ఇది తెలుగు వాళ్ళ నూతన సంవత్సరం. ఈ రోజున షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి చేసుకుంటాము. కొత్త బట్టలు కట్టుకుంటాము. తీపి వంటకాలు చేసుకొని తింటాము. రాబోయే సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి పంచాంగ శ్రవణం వింటాము. ఈ విధంగా చెప్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, మీ ప్రాంతంలో రంజాన్ పండుగను ఎట్లా జరుపుతారో చెప్పండి. జవాబు: మా ప్రాంతంలో రంజాన్ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఆ నెల రోజుల పాటు కఠిన ఉపవాస దీక్షలు చేస్తారు. చివరి రోజున ఈద్ ఉల్ ఫితర్ పండుగను ఘనంగా జరుపుకొని హిందువులను, క్రిస్టియన్లను కూడా భోజనాలకు పిలుస్తారు. ఈ విధంగా చెప్తే సరిపోతుందమ్మా. మూడో చూడండమ్మా, ఈ అనుంది. పండుగలు ఎందుకు జరుపుకుంటాం? జవాబు: పండుగలు మన సంస్కృతిని, ఆచార వ్యవహారాలను తెలియజేస్తాయి. ఈ పండుగలప్పుడే ప్రజలంతా కలిసి ఉత్సవాల్లో పాల్గొంటారు. ఒకరి మతాన్ని మరొకరు గౌరవిస్తారు. ఇది మన సమైక్యతను తెలియజేస్తుంది. ఈ విధంగా చెప్తే సరిపోతుందమ్మా. రెండో చూడండమ్మా, ధారాళంగా చదవండి, అర్థం చేసుకొని చెప్పండి, రాయండి. ఆ చూడండమ్మా, కింది పేరా చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. బొడ్డెమ్మ ఆడపిల్లల పండుగ. కన్నెపిల్లలు, బాలికలు తమ పెండ్లి ఘనంగా మంచిగా జరగాలని ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ప్రారంభమవుతుంది. తొమ్మిది రోజులు ఆడి పాడి అమావాస్యకు ముందే బొడ్డెమ్మలను నిమజ్జనం చేస్తారు.
పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు పెట్టి దానిలో వెంపలి చెట్టును పెడతారు. అక్కడే గౌరమ్మను పెట్టి పూలతో అలంకరించి ఆడుకుంటారు. ఇది బంజారాల తీజ్ పండుగను పోలి ఉంటుంది. పేరా చూశాం కదమ్మా. ఈ పేరా ఆధారంగా కింద అడిగిన ప్రశ్నలకు మీరు జవాబులు రాయాలి. మొదటి ప్రశ్న చూడండమ్మా. బొడ్డెమ్మ ఎవరి పండుగ? జవాబు బొడ్డెమ్మ ఆడపిల్లల పండుగ. రెండవ ప్రశ్న, బొడ్డెమ్మ పండుగ ఎప్పుడు వస్తుంది? జవాబు బొడ్డెమ్మ పండుగ భాద్రపద బహుళ అమావాస్యకు ముందు వస్తుంది. మూడవ ప్రశ్న, బొడ్డెమ్మ గద్దె ఎట్లా చేస్తారు? జవాబు బొడ్డెమ్మ గద్దెను పుట్టమన్నుతో చేస్తారు. నాలుగో ప్రశ్న, బొడ్డెమ్మ పండుగ ఎట్లా జరుపుకుంటారు? జవాబు కన్నె పిల్లలు, బాలికలు తమ పెండ్లి బాగా జరగాలని సంబరంగా బొడ్డెమ్మ పండుగ జరుపుకుంటారు. ఐదో ప్రశ్న, బొడ్డెమ్మ పండుగ దేనిని పోలి ఉంటుంది? జవాబు బొడ్డెమ్మ పండుగ బంజారాల తీజ్ పండుగను పోలి ఉంటుంది. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ఆ అనుంది. పాఠం చదవండి. ఏ పండుగ ఏ మాసంలో వస్తుందో పట్టికలో రాయండి. పండుగ పేరు వాళ్ళు ఇచ్చారమ్మా, ఏ మాసంలో వస్తుందో మీరు రాయాలి. మొదటి చూడండి అమ్మా, శ్రీరామ నవమి చైత్రమాసం. రెండవది దీపావళి ఆశ్వేయుజ మాసం. మూడవది దసరా ఆశ్వేయుజ మాసం. నాలుగవది ఉగాది చైత్రమాసం. ఐదవది రంజాన్ రంజాన్ మాసం. ఆరవది క్రిస్మస్ డిసెంబర్ లేదా మార్గశిర మాసం. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. యాభై నాలుగో పేజీలో చూడండి అమ్మా, మూడవది ఆలోచించి సొంత మాటల్లో రాయండి. స్వీయ రచన. ఆ చూడండమ్మా, పండుగ రోజులకు మిగతా రోజులకు ఉండే తేడా ఏమిటి? పండుగ రోజున ఉదయాన్నే లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుంటాము. రకరకాల పిండి వంటలు చేసుకొని తింటాము. చుట్టుపక్కల వారికి పిండి వంటలు పంచుతాము. ఆ పండుగ ప్రాధాన్యతను బట్టి ఆచార వ్యవహారాలు పాటిస్తాము. మిగతా రోజుల్లో ఈ విధంగా ఉండదు. ఈ విధంగా రాస్తే మీరు సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, నీకు ఇష్టమైన పండుగ ఏది, ఎందుకు? నాకు ఇష్టమైన పండుగ దీపావళి పండుగ. దీపావళి పండుగ రోజున దీపాలతో ఇల్లంతా అలంకరిస్తాము. రకరకాల ప్రసాదాలు చేసి లక్ష్మీ పూజ చేసుకుంటాము. రకరకాల టపాసులను కాలుస్తాము. ఈ విధంగా రాస్తే మీరు సరిపోతుందమ్మా.
మూడవ చూడండి అమ్మా, ఈ తీజ్ పండుగ గురించి రాయండి. తీజ్ పండుగ లంబాడీ కన్నెపిల్లలు జరుపుకునే పండుగ. ఆ రోజున కన్నెపిల్లలంతా శీతలా భవానీకి పూజ చేసి దుసేరు తీగలతో అల్లిన బుట్టలో పుట్టమన్ను వేసి నానబెట్టిన గోధుమలు చల్లుతారు. తొమ్మిదో రోజున వాటిని అన్నదమ్ములకు ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని నృత్యం చేస్తూ వెళ్ళి ఆ బుట్టను నిమజ్జనం చేస్తారు. ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. యాభై ఐదో పేజీలో చూడండమ్మా, నాలుగవది పదజాలం అని ఉన్నది. ఆ చూడండి, కింది బొమ్మను చూడండి. లోపలి గుణింత అక్షరాలతో బయటి అక్షరాలను కలిపి వీలైనన్ని పదాలు రాయండి. లోపల కొన్ని గుణింత అక్షరాలు ఇచ్చారమ్మా, వాటిని బయట అక్షరాలతో కలిపి వీలైనన్ని పదాలు రాయమంటున్నారు. పక్కన పదమూడు ఖాళీలు ఇచ్చారమ్మా, పదమూడు పదాలు మీరు రాయాలి. మొదటి పదం వాళ్లే ఇచ్చారు, కోట అని. మిగిలిన పదమూడు మీరు రాయాలి. మాల, కూజ, జాన, రైక, చెద, తార, సిర, నార, మోత, గార, దీన, కూర, మాట. ఈ పదాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, వర్షాకాలంలో వర్షాలు పడితే చెరువులు నీళ్లతో కళకళలాడుతూ ఉంటాయి కదా. అట్లాగే ఏమేమి ఎప్పుడెప్పుడు కళకళలాడుతూ ఉంటావో రాయండి. కింద ఒక పట్టిక ఇచ్చారు చూడండమ్మా, కళకళలాడేవి ఎప్పుడెప్పుడు వేటితో. ఉదాహరణ వాళ్ళు ఇచ్చారు చూడండి, చెరువులు. చెరువులు ఎప్పుడు కళకళలాడుతూ ఉంటాయట? వర్షాలు కురిసినప్పుడు. వేటితో కళకళలాడతాయి? నీళ్లతో కళకళలాడుతూ ఉంటాయి. వర్షాలు కురిసినప్పుడు నీళ్లతో చెరువులు కళకళలాడుతూ ఉంటాయి అని దీని అర్థం. ఇలాగే కింద కొన్ని పదాలు ఇచ్చారు చూడండి. ఇల్లు, గుడి, బడి, ఆట స్థలం, తోట, ఊరు లేక వాడ. ఇవి ఎప్పుడు కళకళలాడుతూ ఉంటాయి, వేటితో కళకళలాడుతూ ఉంటాయో మిమ్మల్ని రాయమంటున్నారు. మొదటి చూడండి అమ్మా, ఇల్లు, పెళ్లి, బంధువులతో. ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుందమ్మా? పెళ్ళప్పుడు బంధువులతో ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. అలాగే గుడి, ఉత్సవాలప్పుడు భక్తులతో గుడి కళకళలాడుతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు అనే చోట ఉత్సవాలు అని, వేటితో అన్న చోట భక్తులతో అని రాయాలి. మూడో చూడండమ్మా, బడి, వార్షికోత్సవం విద్యార్థులతో. వార్షికోత్సవం రోజున విద్యార్థులతో బడి కళకళలాడుతూ ఉంటుంది. నాలుగవ చూడండి, ఆట స్థలం.
క్రీడా పోటీలు క్రీడాకారులతో. క్రీడా పోటీలప్పుడు క్రీడాకారులతో ఆట స్థలం కళకళలాడుతూ ఉంటుంది. తోట అని ఇచ్చారు ఐదోది. శీతాకాలం పువ్వులతో. శీతాకాలం పువ్వులతో తోట కళకళలాడుతూ ఉంటుంది. ఆరవది ఊరు లేక వాడ. ఎన్నికలు ఓటర్లతో. ఎన్నికలప్పుడు ఓటర్లతో ఊరు వాడ కళకళలాడుతూ ఉంటాయి. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. యాభై ఆరో పేజీ చూడండి అమ్మా. ఈ ఉంది బతుకమ్మ పూల పండుగ కదా, అట్లా కింద పండుగలు దేనికి సంబంధించినవో రాయండి. కింద కొన్ని పండుగలు ఇచ్చారు, అవి వేటికి సంబంధించినవో మిమ్మల్ని రాయమంటున్నారు. మొదటి చూడండి అమ్మా, సంక్రాంతి పతంగుల పండుగ, హోళీ రంగుల పండుగ, ఉగాది షడ్రుచుల పండుగ, మొహరం పీర్ల పండుగ, రాఖీ రాఖీల పండుగ, వినాయక చవితి పూలు పత్రి పండుగ, దీపావళి పటాకుల పండుగ లేదా దీపాల పండుగ, క్రిస్మస్ నక్షత్రాల పండుగ. మీరు ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. ఐదవ చూడండమ్మా, సృజనాత్మకత అని ఇచ్చారు. కింది గేయాన్ని పొడిగించండి. గణపతి పండుగ చందమామ గొప్పగా జరుపుతాం చందమామ, భాద్రపద మాసంలో చందమామ, చవితి తిథి రోజు చందమామ, మట్టి గణపతి చేసి చందమామ. మిగిలిన ఆరు లైన్లు మిమ్మల్ని రాయమంటున్నారమ్మా. పూజలు చేస్తాము చందమామ, భజనలు చేస్తాము చందమామ, ప్రసాదాలు పంచుతాము చందమామ, తొమ్మిదో రోజున చందమామ, ఊరేగింపు చేసి చందమామ, నిమజ్జన చేస్తాము చందమామ. మీరు ఈ విధంగా పొడిగించి రాస్తే సరిపోతుందమ్మా. యాభై ఏడో పేజీ చూడండమ్మా. ఆరవది భాషను గురించి తెలుసుకుందాం. కింది పదాలలో మహాప్రాణాక్షరాలు గుర్తించి గీత గీయండి. మహాప్రాణాక్షరాలు అంటే ఒత్తి పలికేటువంటి అక్షరాలు. ఈ కింద పన్నెండు పదాలు ఇచ్చాడు కదమ్మా, వాటిలో ఒత్తి పలికేటువంటి అక్షరాలని మహాప్రాణాక్షరాలు అంటాం కాబట్టి వాటి కింద గీత గీయాలి. మొదటి చూడండి అమ్మా, ఖగం ఖ, రెండవది ఘటంలో ఘ, మూడవది ఝషంలో జ, నాలుగవది కంఠంలో ఠ, ఐదవది లాంఛనం ఝ, ఆరవది దృఢంగా లో ధ. ఏడవది అతిథి లో తి. ఎనిమిదవది బోధ లో ధ. తొమ్మిదవది సఫలం లో ఫ. పదవది భగ భగ లో భ భ. పదకొండవది భవంతి లో భ. పన్నెండవది ఖండం లో ఖ. ఈ విధంగా మహాప్రాణాక్షరాలని గీతను గీసి గుర్తించండి. ఆ చూడండమ్మా, కింద ఇచ్చిన అక్షరాలలో అల్ప ప్రాణాక్షరాలు గుర్తించి రాయండి. ఖ ఖ గ ఘ ఇన్య చ ఛ జ ఝ ఇణి ట ఠ డ ఢ ణ త థ ద ధ న ప ఫ బ భ మ య ర ల వ సే ష స హ ళ క్ష బండిర. వీటిలో అల్ప ప్రాణాక్షరాల్ని గుర్తించి కింద రాయమంటున్నారు. క గ ఇన్య చ జ ఇణి ట డ ణ త ద న ప బ మ య ర ల వ ళ. ఈ అల్ప ప్రాణాక్షరాల్ని మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. అల్ప ప్రాణాక్షరాలు అంటే సులభంగా లేదా తేలికగా పలుకబడే అక్షరాలు. తర్వాత చూడండమ్మా, ప్రాజెక్టు పని అని ఉంది. మీ బళ్ళో బతుకమ్మను పేర్చండి. బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ పండుగ జరపండి. బతుకమ్మను ఎట్లా జరుపుకున్నారో రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? మీ బళ్ళో బతుకమ్మను పేర్చమని చెప్తున్నాడు. బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ పండుగను కూడా జరుపుకోమని చెప్తున్నాడు. బతుకమ్మను ఎట్లా జరుపుకున్నారో కూడా మిమ్మల్ని రాయమంటున్నాడు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.